శ్రీకాళహస్తి ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి వల్ల తనకు ప్రాణహాని ఉందని ఈరోజు ఎస్పీ ఆఫీసులో తనకు రక్షణ కల్పించాలంటూ మహేష్ రెడ్డి పోలీస్ వారికి అర్జీ ఇచ్చి విన్నవించుకున్నారు.
గత పదమూడు సంవత్సరాలుగా శ్రీకాళహస్తి ఎమ్మెల్యే కుటుంబంతో ఉంటున్నానని, అంతేకాదు వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టినప్పటి నుండి ఆ పార్టీ కోసం పనిచేస్తున్నానని, పార్టీకి శ్రీకాళహస్తి విద్యార్థి విభాగానికి మొదటి ప్రెసిడెంట్గా కూడా గతంలో పనిచేశానని చెప్పారు. ఆ రోజు నుండి ఎమ్మెల్యే కుటుంబంతోనే ఉంటూ వచ్చానని, రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నన్ను వాళ్ళు ప్రభుత్వం నిర్వహించే మద్యం షాప్లో సూపర్వైజర్గా పెట్టారని చెప్పారు. మార్చి ఇరవైవ తేదీ రెండు వేల ఇరవైవ సంవత్సరం నాడు కరోనా లాక్డౌన్లోని మద్యం దుకాణాలు మూసేశారని, ప్రభుత్వం అధికారులు ముద్ర కూడా వేశారని చెప్పారు. ఒక పదిహేను రోజుల తర్వాత ఎమ్మెల్యే నన్ను పిలిచి మద్యం దుకాణాన్ని రాత్రిపూట ఓపెన్ చేసి అందులో ఉన్న స్టాక్ను బయటకు తీసి బ్లాక్లో అమ్మి వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పారు. నేను అలానే చేశాను. నేను ఇప్పుడు వైఎస్ఆర్సీపీని వదిలేసి టీడీపీ పార్టీలో చేరాలని అనుకుంటూ ఉండగా నన్ను రకరకాలుగా అడ్డుకుంటూ ఉన్నారని, కాను నేను వినకపోయేసరికి నా అవసరాల కోసం పవన్ కుమార్ అనే ఆయన దగ్గర నా తండ్రి ద్వారా నాకు సంక్రమించిన ఆస్తి పత్రం మరియు ఖాళీ చెక్కులు, ఖాళీ స్టాంప్ పేపర్లు పెట్టి పది లక్షలు తీసుకున్నానని చెబుతున్నారని చెప్పారు. ఈ విషయం తెలుసుకుని నా డాక్యుమెంట్లు, నా చెక్కులు, స్టాంప్ పేపర్లు తీసుకుని నేను టీడీపీలో జాయిన్ అయితే వాళ్ళు చేసిన అక్రమాలు బయట పెడితే నన్ను ఆ చెక్కులు డాక్యుమెంట్స్తో అడ్డం పెట్టుకొని బెదిరిస్తున్నారని, అందుకు సంబంధించిన సాక్ష్యాలు మీకు సమర్పిస్తున్నానని చెప్పారు.
ఇప్పుడు నేను తాజాగా ఎన్నికల్లో వేరే పార్టీలో చేరాలని అనుకుంటా ఉంటే ఆయన నన్ను రకరకాలుగా బెదిరింపులు, వేరే వేరే విధంగా ప్రలోభ పెట్టడాలు అన్నీ చేశాడు. నేను ఎంతకీ వినకపోయేసరికి నా మా ఇంటి మీదకి ఆయన అనుచరుల్ని ఒకసారి పంపించాడు. అది అప్పటికీ నేను వినకపోయేసరికి నా నేను వేరే వాళ్ళ దగ్గర నా చెక్స్ అవన్నీ పెట్టుకో ఉంటే ఆ చెక్స్ స్టాంప్ పేపర్లు అతను తీసుకొని నువ్వు గాన వేరే పార్టీలో చేరినావంటే నేను వీటి మీద నిన్ను ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెడతానో అన్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడతానని బెదిరిస్తూ వచ్చాడు. సరే, నువ్వు నన్ను బెదిరిస్తున్నావు కదా, నేను నువ్వు గతంలో నా దగ్గర చేయించినటువంటి లిక్కర్ స్కాము, దానికి సంబంధించిన ఆడియోలు మరియు గుడిలో వెండి అండి, గుడిలో గుడిలో శ్రీకాళహస్తి దేవస్థానానికి సంబంధించిన వెండిని ఆయన, ఆయన భార్య, ఆయన అత్తగారు నా చేత బెంగళూరులో అమ్మించి భారతి అనే ఆమెకి అమ్మించారండి. ఆమె నాకు అది అమ్మిన తర్వాత ఆమె నాకు నా అకౌంట్కి పది లక్షల రూపాయలు నవంబర్ పదహైదు రెండు వేల పంతొమ్మిది నా అకౌంట్కు డబ్బులు కూడా పంపించారండి. ఇంకా కరోనా టైంలో ప్రతి ఒక్క మద్యం షాప్ని సీజ్ చే సీల్ చేస్తుంటే ప్రభుత్వ అధికారులు వీళ్ళు రాత్రికి రాత్రి నా చేతే దానికి సంబంధించిన ఆడియోలు అన్నీ కూడా ఇస్తానండి నేను. ఆ రాత్రి నైటు ఆ షాపులు ఓపెన్ చేయించి మొత్తం షాపులో ఉన్న సరుకునంతా బయట తెప్పించేసి ఖాళీ షాప్, ఎంటీ షాపులు పెట్టి ఇదే మందుని బ్లాక్లో అమ్మి ఒకటికి పది రెట్లు వెయ్యి రూపాయలు సంబంధించిన బాటిల్ని పదివేల రూపాయలకు అమ్మి సొమ్ము చేసుకున్నారు. ఈరోజు నేను ఓపెన్ అయ్యి ఇదిగా వాళ్ళు చేసిన ప్రతి ఒక్క అవినీతికి సంబంధించిన నా దగ్గర ఎవిడెన్స్ సహా ఉన్నాయి. మీరు ఎవరైనా సరే ఎప్పుడైనా సరే ఏ విచారణ అన్నా సరే నేను ఆ ఎవిడెన్స్ సహా ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నానండి.